రాజన్న సిరిసిల్ల జిల్లాలో బండా కారీలో బ్యాక్ వాటర్ వచ్చి చేపలు ఆగినాయి. అందులోకి సంకపల్లి గ్రామస్తులు, వేములవాడ గ్రామస్తులు అందరం పోయి పట్టుకుంటామని పోయేసరికి సంకపల్లి గ్రామస్తులు మమ్మల్ని అడ్డుకోవటం జరిగింది. అడ్డుకోవటం జరగడంతో మాకు మేము లైసెన్స్ వాళ్ళమే, మేము హక్కుదారులమే కదా అని చెప్పని వాళ్ళతో మేము మాకు వాళ్ళకు ఘర్షణ జరిగింది. ఘర్షణతో మేము వెంటనే మళ్ళీ అంచలే పోలీసు లా అండ్ ఆర్డరు అక్కడ ప్రాబ్లం జరిగింది కాబట్టి పోలీసు వాళ్ళు వచ్చారు కాబట్టి అందరు ఎక్కడోళ్ళు అక్కడ వెళ్ళగొట్టారు. వచ్చేసినాం. వచ్చేసిన తర్వాత ఎమ్మెల్యే గారి దగ్గరికేను పోలీస్ స్టేషన్లో ఒకరి మీద ఒకరిపై కంప్లైంట్ ఇచ్చుకున్నాం. ఇక జరిగింది. మేము పట్టణం ఇది మా శివారు, మాకే హక్కు ఉంటుంది, ఇందులో వేరేటోళ్ళకి ఎవరికి హక్కు ఉండదని. మా వాదన ఏంది అంటే మిడ్ మానేరులో లైసెన్స్ ఉన్న లైసెన్స్ హోల్డర్లు అందరూ ఈ కారీలో హక్కుదారులని మా వాదన. వాళ్ళ వాదన ఏంది అంటే మాదే హక్కు, ఇది మా సంకపల్లి గ్రామానికి చెందింది కాబట్టి మా సంకపల్లి శివారుకి వస్తుందని చెప్పానంటే మేము ప్రజావాణిలో కలెక్టర్ గారికి మేమందరం కలిసి మా వేములవాడ ముదిరాజ సంఘం నూట యాభై మందిని కలిసి మేము కలెక్టర్ దగ్గరికి ప్రజావాణిలో ఇస్తే కలెక్టర్ గారు ఏమన్నాడంటే ఇది సంకపల్లి గ్రామస్తులకే చెందుతుంది, ఇది మీకు హక్కు లేదు సంకపల్లి శివారు అని అంటే, సార్ మరి మేము లైసెన్స్ హోల్డర్లమే కదా అని మేము ప్రశ్నిస్తే మీరు కోర్టుకు వెళ్ళండి అని చెప్పని కలెక్టర్ గారు అన్నాడు. సౌతన్య మేడం గారు అక్కడ కారికాడికి వచ్చి పూర్తిగా అన్ని పరిశీలించి వాళ్ళే హక్కుదారులు అని చెప్పిన తర్వాత మేము హైకోర్టుకు వెళ్ళటం జరిగింది. హైకోర్టులో మాకు మాకు జడ్జి మేడం గారు మాకు అందరికీ ఈ మిడ్ మానేరు మీద ఉన్న వాళ్ళందరికీ హక్కుదారులు మేడం అని చెప్పని మేము విన్నపించుకోవడం జరిగింది. పిటిషన్లో ఆమె ఈ లైసెన్స్ హోల్డర్లు ఎంతమంది ఉంటే అంతమంది హక్కుదారులే, అందరు పట్టుకోవచ్చు అని చెప్పని మేడం మాకు తీర్పు తీర్పు ఇచ్చింది. మాకు ఆర్డర్ కాపీస్తో ఇచ్చింది. మేము ఇప్పటికి ఏమంటామంటే సోదరభావంతో అందరం కలిసి అందులో చేపలు పట్టుకుందాం, విభేదాలు అంటూ ఏది లేదు, మనం అందరం హక్కుదారులమే, అందరికీ లైసెన్స్ హోల్డర్లమే అని చెప్పని మా విన్నపం.